హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న కథ చెప్పుకుందాము. ఈ కథ జెన్ కథ. జెన్ కథ అంటే ఏమిటి, అది ఎలాంటి సందేశాన్ని ఇస్తుంది అనేది కథ తర్వాత చెప్పుకుందాము. ఇప్పుడు కథ విందాం. ఒక వ్యక్తి జెన్ గురువు దగ్గరికి వచ్చాడు. అతని ముఖంలో ఎంతో ఆవేదన, ఆందోళన కనిపిస్తున్నాయి. ఈతి బాధలతో నలిగిపోతున్నట్లున్నాడు. సమస్యలు చుట్టుముట్టినట్లు కనిపిస్తున్నాడు. గురువుగారు, దయచేసి నన్ను మీ శిష్యుడిగా చేర్చుకోండి అని అభ్యర్థించాడు. గురువు అతన్ని నెమ్మదిగా పరిశీలించి, నిన్ను శిష్యుడిగా చేర్చుకోవాలంటే నీకు ఒక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో నువ్వు నెగ్గాలి. అదిగో ఎదురుగా కనిపిస్తున్న ఆ గదిలో పాత సామాన్లు, పగిలిన సీసాలు, గాజు ముక్కలు, చీలలు ఉన్నాయి. తలుపు తీసుకుని నువ్వు ఆ గదిలోకి వెళ్ళాలి. అవి నీ కాళ్లకు తగలకుండా, గుచ్చుకోకుండా జాగ్రత్తగా గది చివరికి చేరితే అటువైపు ఒక తలుపు ఉంటుంది. ఆ తలుపు తెరుచుకుని హాలుగుండా మళ్ళీ ఇక్కడికి రావాలి. అది నీకు పరీక్ష అన్నాడు. ఆ వ్యక్తి సరేనని అంగీకరించాడు. తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళాడు. పది నిమిషాలు అయ్యింది. తరువాత మెల్లగా అటువైపు తలుపు తీస్తున్న శబ్దం వినవచ్చింది గురువుగారికి. ముఖం వెలిగిపోతూ హాలుగుండా తిరిగి వచ్చాడు అతను. గురువు ఏమీ మాట్లాడకుండా ఆ వ్యక్తిని తనతో పాటు మళ్ళీ ఆ గదిలోకి తీసుకెళ్ళాడు. చీకటిగా ఉంది. ఆయన కాగడా ముట్టించాడు. కాంతిలో చూస్తే గది అంతా ఖాళీగా ఉంది. గురువు ఆశ్చర్యపోయాడు. అతన్ని చూసి, ఇప్పటిదాకా నీ జీవితంలో ఇలాగే సాగి వచ్చావు. నువ్వు నా శిష్యుడు అయ్యేందుకు నేను అంగీకరించాను అన్నాడు. కథ బాగుంది కదూ? జెన్ అంటే ఒక తత్వం కాదు, ఒక జీవన విధానము. జెన్ అంటే అప్రమత్తత. జెన్ అంటే ధ్యానం. నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని మౌనంగా బుద్ధిని కేంద్రీకరించి ధ్యానం చేయటం ఒక విధమైన ప్రక్రియ. దీని వలన మన బుద్ధిని, మనసును ఒకే విషయం మీద లగ్నం చేసి ఏకాగ్రత పెంచుకోవచ్చు. ఈ కథలో గురువు దగ్గర శిష్యరికం కోరిన వ్యక్తి కూడా ధ్యానంగా ఏకాగ్రతతో పనిచేశాడు. ఆ చీకటి గదిలో తన ముందున్న గాజు పెంకులను, ఇనప మేకులను, శీలలను శుభ్రం చేసుకుంటూ గది అవతలి వైపుకు చేరగలిగాడు. కథ మీకు నచ్చిందా? ఇలాంటి